Bigg Boss fame YouTube star Shanmukh Jaswanth గంజాయితో పట్టుబడినట్లయితే మనకి తాజాగా ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఓ కేసులో పోలీసులు అతడి అన్నను పట్టుకోవడం కోసం వెళితే ఊహించని విధంగా షణ్ముఖ్ జస్వంత్ ఈ యొక్క కేసులో చిక్కినట్లయితే తెలుస్తుంది. మరి ఈ యొక్క షణ్ముఖ్ చేసిన తప్పేంటి అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్పై నమోదైన కేసు విషయమై అతడి ఫ్లాట్కు వెళ్ళి పోలీసులైతే ఇంట్లో తనిఖీలు అయితే చేయగా అక్కడ గంజాయి, డ్రగ్స్ అయితే లభించాయి. దీంతో అన్నదమ్ములిద్దరూ కూడా పోలీసుల అదుపులోకి అయితే తీసుకున్నారు. ఇక ట్విస్టుల మీద ట్విస్టులు అయితే చోటు చేసుకున్నాయని చెప్పుకోవాలి. మరి ఈ చోటు చేసుకున్న ట్విస్టులు వివరాలు ఏంటనేది చూసేద్దాం. షణ్ముఖ్ జస్వంత్ అన్న సంపత్ వినయ్కు వైజాగ్కు చెందిన ఓ యువతితో 3 ఏళ్ల క్రితమే నిశ్చితార్థమైతే అయ్యింది. ఇక సదరు యువతి డాక్టర్ కాగా ఆమె తల్లి క్యాన్సర్ బారిన అయితే పడ్డారు. ఇక తల్లికి ట్రీట్మెంట్ చేయించే క్రమంలో యువతి పెళ్లిని వాయిదా వేయిస్తూ వచ్చిందనమాట. అయితే ఇటీవల మళ్ళీ ముహూర్తం అయితే కుదుర్చుకోగా మరో 6 రోజుల్లో పెళ్లి జరగాల్సి ఉంది. అంతలోనే సంపత్ వినయ్ ఆమెను మోసం చేసి మరో యువతినైతే వివాహం చేసుకున్నాడు. ఇక మోసపోయానని గ్రహించిన బాధితురాలు హైదరాబాద్ నర్సింగ్ పోలీసులను ఆశ్రయించారు. తనతో ఎంగేజ్మెంట్ చేసుకొని 6 రోజుల్లో పెళ్లి ఉందనగా మరో యువతిని సంపత్ వినయ్ పెళ్లి చేసుకున్నాడని ఫిర్యాదులైతే పేర్కొంది. బాధితురాలు ఫిర్యాదు మేరకు సంపత్ వినయ్పై పోలీస్ కేసులైతే నమోదు చేశారు. అతడు హైదరాబాద్లోని తమ్ముడు షణ్ముఖ్ జస్వంత్ ఫ్లాట్లో ఉన్నాడని తెలుసుకుని పోలీసులు అక్కడికి వెళ్లారు. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే పోలీసులు షణ్ముఖ్ జస్వంత్ ఫ్లాట్లో సోదాలు నిర్వహించగా డ్రగ్స్తో పాటు గంజాయి కూడా పట్టుబడినట్లయితే తెలిసిందే. షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ వద్ద 16 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. దీంతో పోలీసులు సంపత్ వినయ్తో పాటు షణ్ముఖ్ను కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు. అతడి ఇంట్లోనే గంజాయి దొరకడంతో ఇద్దరి పాత్రపై ఆరా తీస్తున్నారు. అయితే ప్రస్తుతం వీరిద్దరూ కూడా పోలీసుల అదుపులోనే ఉన్నట్లు తెలుస్తుంది. నెల క్రితమే షణ్ముఖ్ ఓ హిట్ అండ్ రన్ కేసులో ఇరుక్కున్న విషయం మనందరికీ తెలిసిందే. హైదరాబాద్లో జరిగిన యాక్సిడెంట్ కేసులో అతడు నిందితుడిగా ఉన్నాడు. ఆ సమయంలో అతడు మద్యం సేవించలేదని తేలటంతో లక్కీగా తప్పించుకున్నారు. అయితే డ్రగ్స్, గంజాయిపై తెలంగాణ ప్రభుత్వం ఓవైపు హుక్కుపాదం మోపుతుండగా షణ్ముఖ్ జస్వంత్ ఇంట్లో గంజాయి దొరకటం తీవ్ర కలకలమైతే రేపుతుంది. అయితే ఈ యొక్క కేసు గురించిన మరిన్ని వివరాలైతే తెలియాల్సి ఉంది. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.